యూకేలో గత కొన్ని సంవత్సరాల నుంచి స్టూడెంట్స్ చేస్తున్న పనుల వల్ల ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ బాగా గట్టిగా దెబ్బతిందనమాట. యూకే ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా గట్టిగా దెబ్బ తగిలింది. ఏంటంటే యూకే వచ్చేటప్పుడు లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి కూడా స్టూడెంట్స్ వచ్చేసి యూకే మాస్టర్స్కి 2 years course తీసుకుని వచ్చేవాళ్ళు. సో వాళ్ళకి 24 months visa వచ్చేది, ప్లస్ 4 months extra visa, మొత్తం 28 months visa మీద యూకే వచ్చేవాళ్ళు. ఫస్ట్ ఇయర్ అంతా ఆడికి వీడికి అసైన్మెంట్స్ ఇచ్చో లేకపోతే వాళ్ళే చేసుకునో చచ్చి చెడి కష్టపడి ఎట్లాలాగో ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేసేవాళ్ళు. కానీ జాబ్స్ వచ్చేవి కాదు. జాబ్స్ రాకపోతే ఏం చేసేవాళ్ళు అంటే ఆ మొత్తం సెకండ్ ఇయర్ ప్లేస్మెంట్ ఇయర్ మొత్తం 12 months వీసాలో ఫుల్ టైమ్ ఏ హోటల్లోనో సూపర్ మార్కెట్స్లోనో చేసేసేవాళ్ళు. సో వాళ్ళకి తక్కువ అమౌంట్, అంటే బేసిక్ శాలరీసే ఉంటాయి హోటల్స్లో, సూపర్ మార్కెట్స్లో, అంతే కదా. ఇప్పుడు IT job, software job లేకపోతే ఫార్మా జాబ్ వచ్చినంత శాలరీస్ ఉండవు కదా. మంచి బేసిక్ శాలరీస్లోనే 12 months సంపాదించేసుకునేవాళ్ళు. ట్యాక్సులేమో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంత రాలేదన్నమాట గవర్నమెంట్కి. వీళ్ళేమో ఎక్స్పెక్ట్ చేశారంటే మీ స్టూడెంట్స్ చదివేసుకుని ప్రొఫెషనల్ జాబ్స్ తెచ్చేసుకుని ఓ పొలమని శాలరీలు తెచ్చేసుకుంటారు, వాళ్ళ దగ్గర మనం ట్యాక్సులు దొబ్బేద్దాం అనుకున్నారు. కానీ మన వాళ్ళు ఏం చేశారంటే మన వాళ్ళు వాళ్ళకంటే తెలివైన వాళ్ళు కదా, మనం పాడైపోయినా కానీ వాటికి ట్యాక్సులు మాత్రం ఇవ్వద్దని బాగా కంకణం కట్టుకొని అందరూ ప్రొఫెషనల్ జాబులు తెచ్చుకోకుండా రెస్టారెంట్లో వేరే హౌస్లో చేసుకుంటూ అలా ఉండిపోయారనమాట. దీనివల్ల ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే సెకండ్ ఇయర్ ప్లేస్మెంట్లో కనుక మీకు జాబ్ రాకపోతే ఆ వీసా కోసి పడేస్తున్నాడు. మీకు ఒక 4 months 5 months time ఇస్తున్నాడు యూనివర్సిటీని బట్టి. మీరు ఆ టైంలో కనుక మీరు జాబ్ తెచ్చుకొని ఇంటర్న్షిప్ సబ్మిట్ చేయలేకపోతే మీ 12 months వీసాలో ఆ 4 months పైన ఏదైతే ఉందో అది ఉంచేసి మిగిలిందంతా క్లియర్ చేసేస్తున్నాడు అనమాట, క్యాన్సిల్ చేసేస్తున్నాడు ఆ వీసా. అప్పుడు మీరు డైరెక్ట్గా PSW వేసుకుని ఆ 18 months ఉండి ఇంటికి వెళ్ళిపోవాలి, లేకపోతే ఇక్కడ ఏదో ఒకటి చేయాలి. సో కాబట్టి మీరు 2 years masters ఇంతకుముందు సజెస్ట్ చేసినాం, కానీ ఇప్పుడు 2 years masters తీసుకునేటప్పుడు మీ క్యాపబిలిటీస్ అంటే మీరు ఖచ్చితంగా జాబ్ తెచ్చుకోవాలనే కాన్ఫిడెన్స్తో 100% డిసైడ్ అయ్యి అప్పుడు 2 years masters తీసుకోండి. లేదంటే మీరు 2 years మాస్టర్స్కి IHS కడతారు, వీసా ఛార్జెస్ కడతారు సెకండ్ ఇయర్ కోసం ఎక్స్ట్రాగా, అండ్ సెకండ్ ఇయర్ ప్లేస్మెంట్ ఇయర్కి ఎక్స్ట్రా ఫీజు కూడా కడతారు. ఇవన్నీ వేస్ట్ అయిపోతాయి. కొన్ని కొన్ని యూనివర్సిటీస్ ఫీజు రిటర్న్ ఇస్తాయి, కానీ మీ IHS visa charges return వస్తాయని నమ్మకం లేదనమాట, అవన్నీ వేస్ట్ అయిపోతాయి. కానీ మీరు ఖచ్చితంగా ప్లేస్మెంట్ ఇయర్ ఉంటే కొంచెం ఒక 10-20% ఈజీ అవుతుంది జాబ్ తెచ్చుకోవడం. సో ఆ 10-20%ని మీరు 100% కింద యూజ్ చేసుకుంటే మీకు జాబ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది ప్లేస్మెంట్ ఇయర్లో. ఒకవేళ మీ జాబ్ రాకపోతే మాత్రం పరిస్థితి ఇది, VISA CANCEL అయిపోతుంది, మీ IHS visa charges పోయినట్టే. కొన్ని కొన్ని యూనివర్సిటీస్ కట్టిన ఫీజు అన్న రిటర్న్ ఇస్తాయి 50% 60%, కొన్ని అయితే అసలు అది కూడా ఇవ్వవు. ఇది మైండ్లో పెట్టుకొని డిసైడ్ అయ్యి అప్పుడు రండి.